talliki vandanam బడులు తెరిచారు, బరువు మోపారు. ఓ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా talliki vandanam అమలు చేస్తామని టీడీపీ జనసేన హామీ. రాష్ట్రంలో ప్రతి బిడ్డకు ఏటా 15,000 ఇస్తామని మంత్రి ఉమ్మడి మేనిఫెస్టోలో వాగ్దానం. సూపర్ 6లో ప్రముఖంగా ప్రచారం చేసిన కూటమి పార్టీలు. రాష్ట్రంలో కోటి మందికి పైగా పిల్లలు బడికి వెళ్లే విద్యార్థులు బడి ఈడు పిల్లలందరికీ ఇవ్వాల్సిందే. talliki vandanam కోసం ఏటా 15,000 కోట్లు అవసరం. స్కూల్ తెరిచి నెల కావస్తున్నా ఇంతవరకు మార్గదర్శకాలే లేవు. ఫీజులు, చదువులు, ఖర్చుల కోసం తల్లిదండ్రులు తిప్పలు. ఈ ఏడాదికి ఇక ఇంతే. లబ్ధిదారులను తగ్గించే మార్గాలపై కూటమి సర్కార్ కన్ను. గతంలో రైతులకు రుణమాఫీ హామీ మాదిరిగానే కోతల ఎత్తుగడ. ఏటా జూన్లోనే అమ్మఒడి అందించిన వైఎస్ జగన్ సర్కార్. దాదాపు 42 లక్షల మంది తల్లుల ఖాతాలోకి సగటున 6,400 కోట్లు జమ చేసేవారు. నాలుగేళ్లలో అమ్మఒడి కింద ఏకంగా 26,000 కోట్లు ఇచ్చారు. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యార్థులకు మేలు చేసిన గత ప్రభుత్వం వెంటనే పిల్లలందరికీ అమ్మఒడి talliki vandanam ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి అందరూ కూడా విధి విధానాలు అయితే ఖరారు చేసి talliki vandanam ఒక్కొక్కరికి 15,000 రూపాయలు విద్యార్థులకు అయితే విడుదల చేయాలని చెప్పి కోరుతున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.